సో మనం మన లైఫ్లో మనం ఆ, ఏదైనా అవసరం వచ్చినప్పుడల్లా మనం అప్పు చేయాల్సిన పని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది మనందరికీ కామన్. బట్ మనం అప్పు చేయడం కాకుండా అది తీరుస్తూ ఉంటాం. చిన్న చిన్న అప్పు అయితే ఈజీగా తొందరగా తీరుస్తుంటాం. మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తూ ఉంటుంది. సో ఇట్లాంటి ప్యాటర్న్స్, ఇట్లాంటి మళ్ళీ మళ్ళీ రిపిటేషన్ ప్యాటర్న్స్ వచ్చినప్పుడు ఈ ప్యాటర్న్ అనేది మనకు ఈ చిన్న చిన్న ఏదైతే మనం పూజలు చేస్తూ ఉంటామో, లేకపోతే ఎక్కడన్నా మొక్కు తీర్చుకుంటూ ఉంటాం, లేకపోతే ఇంకేదైనా వాస్తుకు సంబంధించిన ప్రాబ్లం అంటాం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కాకుండా ఎప్పుడైతే మన లైఫ్లో రిపీటెడ్గా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయో దీనికి కారణం మనకు పూర్వజన్మ ప్రాబ్లమ్స్ అని అంటాం. పూర్వజన్మ బ్లాకేజెస్ కానీ పూర్వజన్మ ఆ, సంబంధించిన మనకు ఏదైనా కారణమై ఉండొచ్చు అని మనం అందరం అనుకుంటాం. సో నా పేరు Sudheerr Mamidala. నేను మీ అందరికీ ఆ, నేను పాస్ట్ లైఫ్ రీడర్ని, పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ సంబంధించిన ఆ, చూస్తూ ఉంటాము. అంటే మనందరికీ ఇంతకుముందు నేను చెప్పినట్టుగా రిపీటెడ్గా మనం అప్పులు చేయాల్సి వస్తుంది అన్నప్పుడు, ఎంత అప్పులు సార్ తీర్చినా సరే మళ్ళీ మళ్ళీ చేయాల్సి ఉన్నప్పుడు దానికి కారణం ఈ పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ ద్వారా దానికి సొల్యూషన్ మనం తీసుకోవచ్చు. ఇది ఏ విధంగా పనిచేస్తుంది, ఆ, ఇది మీకు సూటబుల్లా కాదా, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్ని మీకు ఉంటే తప్పకుండా ఈ- ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ ఉండండి. కమింగ్ మంత్స్, కమింగ్ డేస్లో మీకు నేను మీకు ఈజీగా మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏ విధంగా కనిపెట్టాలో నేను మీకు సొల్యూషన్ ద్వారా మీకు వస్తాను. సో ఇప్పటికైతే ఈ వీడియో ద్వారా నేను దసరా దసరా రోజు మీ అందరితో వచ్చాను. సో హ్యాపీ దసరా అందరికీ. మెయిన్ థింగ్ ఏంటంటే పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అనేది ఏంటిది, ఇది ఎట్లా పనిచేస్తుంది అనేది మీకు ఫ్యూచర్ వీడియోస్ ద్వారా మీకు నేను తప్పకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో మాత్రం నేను మీకు పండగ విషెస్ ద్వారా చాలా గ్యాప్ తీసుకున్నా. ఇవాళ మళ్ళీ నేను మీ ముందుకి మీకు అందరితో మాట్లాడదామనే ఒక ముఖ్య ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నా. అండ్ రాబోయే వీడియోస్లో నేను ఈ పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ ద్వారా ఏ విధంగా మీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ ఏ విధంగా చెప్పగలుగుతానో మీకు ఇంట్రడక్షన్ వీడియో ద్వారా మాత్రమే మీ ముందుకు వచ్చిన. Thank you, నమస్తే.